హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనము పోయినసారి పోస్ట్ ఆఫీస్లో ఉన్న స్కీమ్స్ గురించి, వాటిలోని మనకి వడ్డీ రేట్ల గురించి, వాటి గురించి చూసాం. మనకి ఎప్పుడైనా సరే మనం దాచే పొదుపు ఏదైతే ఉందో ఆ పొదుపుకి మనకి ఎక్కువ వడ్డీ వచ్చినప్పుడే కొంత లాభం అనేది ఉంటుంది. అలాగా ఎక్కువ లాభం రావాలి అంటే కనుక మనం కూడా ఇంట్రెస్ట్ రేట్లు అనేవి ఎక్కడ ఎక్కువ ఉన్నాయి అని చూసుకొని అక్కడ కట్టుకున్నట్టయితే కనుక మనకి కొద్దిగా లాభం అయితే ఉంటుంది. అట్లాగే మనకి మంచి స్కీమ్స్ అయితే ఎస్బీఐలో ఏమున్నాయి, దాంట్లోని వడ్డీ రేట్లు అవి కూడా ఎలా ఉన్నాయి అన్నదైతే చూద్దాం. అలాగా తెలుసుకొని మనం కంపేర్ చేసుకోవడం వల్ల మనకి కొద్దిగా కట్టినప్పుడు కొద్దిగా ఎక్కువ లాభం వస్తుంది. అది ఇక్కడ మనకి ఎస్బీఐ బ్యాంక్ వచ్చేసి నేషనలైజ్డ్ బ్యాంక్ కాబట్టి మనం దీంట్లో కట్టినా కూడా మనకి సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుంది అమౌంట్ అన్నది. అలాగే ప్రైవేట్ బ్యాంకు లాంటి వాటిల్లో కనుక మనం కట్టామనుకోండి, కొద్దిగా మనం రిస్క్ అనేది బేర్ చేయాలి అని నా ఉద్దేశం. అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో కనుక వీడియోని పూర్తిగా చూడండి. వీడియోని పూర్తిగా చూసిన తర్వాత మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీకు మనీ సేవింగ్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అయితే ఇప్పుడు ఎస్బీఐలోని రికరింగ్ డిపాజిట్ గురించి అయితే తెలుసుకుందాము. ఇలాగే మనకి ఆర్ పోస్ట్ ఆఫీస్లో కూడా ఈ రికరింగ్ డిపాజిట్ అనేది ఉంది, ఆర్డీ. ఇది ఎస్బీఐలో కూడా మనకి వన్ ఇయర్ కావాలంటే వన్ ఇయర్కి, టూ ఇయర్స్ కావాలంటే టూ ఇయర్స్కి, అలాగా మనము ఎలా కావాలంటే అలాగా ఇందులో కూడా ఆర్డీ అనేది చేసుకోవచ్చు. దీంట్లో ఎలా ఉంటుందంటే మనము ఐదు సంవత్సరాలకి కనుక దీంట్లో నెల నెల వెయ్యి రూపాయలు చొప్పున కడుతున్నట్టయితే మనకి వచ్చేసి అరవై వేల రూపాయలు మనం కట్టినట్టు అవుతుంది. కానీ ఐదు సంవత్సరాల తర్వాత మనకి వచ్చే అమౌంట్ వచ్చేసి డెబ్బై ఒక్క వెయ్యి తొమ్మిది వందల ముప్పై మూడు రూపాయలు అయితే వస్తుంది. Interest seven percent. అదే మనం కనుక పోస్ట్ ఆఫీస్లో దీన్ని కంపేర్ చేసుకున్నట్టయితే కనుక ఎస్బీఐ ఆర్డీని పోస్ట్ ఆఫీస్ ఆర్డీతో కనుక మనం కంపేర్ చేసుకున్నట్టయితే కనుక అక్కడ six point five percent, six point seven percent లోపు మాత్రమే ఉంటుంది. సో అక్కడ కంపేర్ చేసుకుంటే ఈ దీంతో కంపేర్ చేసుకుంటే కొద్దిగా వడ్డీ రేట్ అనేది ఈ ఎస్బీఐ ఆర్డీకి కొంచెం ఎక్కువ. ఇంకా ఫిక్స్డ్ డిపాజిట్. ఫిక్స్డ్ డిపాజిట్ అంటే ఏంటంటే కనుక మన దగ్గర కొంత అమౌంట్ ఏదైతే ఉంటుందో ఒక పదివేలే కానీ ఇరవై వేలే కానీ అలాగా అమౌంట్ స్టార్టింగ్ ఒక పదివేలు కాంచి ఆ అమౌంట్ని మనము బ్యాంకులో వేసినట్టయితే కనుక మనకి వడ్డీ అనేది కలిసి మనము ఎంత పీరియడ్ వరకు వేస్తామో అంత పీరియడ్ తర్వాత మనం వడ్డీ అసలు కలిపి తీసుకుంటాం. దాన్ని ఫిక్స్డ్ డిపాజిట్ అంటాము. అట్లాగా ఫిక్స్డ్ డిపాజిట్ కనుక మనం వన్ ఇయర్ కనుక చేసినట్టయితే కనుక మనకి సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ అనేది ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. అంటే మనకి లక్ష రూపాయలకు గాను ఒక సంవత్సరానికి ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే కలిసి మనకి ఆ లక్ష ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే వస్తుంది. అదే కనుక మనము రెండు సంవత్సరాలకు కనుక వేసినట్టయితే కనుక మనకి సెవెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అనేది యాడ్ అవుతుంది. అంటే మనకి లక్ష మీద మనకి పద్నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు వస్తుంది. మొత్తం అసలు వడ్డీ కలిపి మనము ఈ రెండు సంవత్సరాలు పూర్తయిన తర్వాత తీసుకుంటాం. అట్లాగే మూడు సంవత్సరాలకు కనుక మనం వేసుకున్నట్టయితే కనుక మనకి వచ్చేసి six point seven five percent అనేది ఇంట్రెస్ట్ వస్తుంది. అంటే ఇరవై రెండు వేల రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు అయితే వస్తుంది. అదే మనం నాలుగు సంవత్సరాలకు కనుక ఎఫ్డి కనుక చేసుకున్నట్టయితే లక్ష రూపాయలు, అప్పుడు మనకు వచ్చేసి interest rate six point seven five percent అయితే ఇంట్రెస్ట్ రేటు. అంటే మనకి మొత్తం అమౌంట్ ముప్పై వేల ఏడు వందల రెండు రూపాయలు ఇంట్రెస్ట్, అసలు లక్ష రూపాయలు మొత్తం కలిపి ఒకేసారి నాలుగు సంవత్సరాల తర్వాత తీసుకోవచ్చు. ఈ ఫిక్స్డ్ డిపాజిట్ని మనము పోస్ట్ ఆఫీస్తో కనుక కంపేర్ చేసుకున్నట్టయితే కనుక అక్కడ టైం డిపాజిట్ అంటారు. ఆ టైం డిపాజిట్లో మనకి ఏంటంటే కనుక కొద్దిగా ఇయర్స్ పెరిగే కొద్ది three years, four years, five years అలా కనుక మనం వేస్తున్నట్టయితే కనుక అప్పుడు మనకి ఇంట్రెస్ట్ రేట్ అనేది కొద్దిగా ఎక్కువ వస్తుంది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఎస్బీఐ బ్యాంక్లోని త్రీ ఇయర్స్కి ఫోర్ ఇయర్స్కి అలాగా మనకి ఇయర్స్ పెరిగే కొద్ది కొద్దిగా ఇంట్రెస్ట్ రేట్ అనేది తగ్గుతుంది. అది మనం కంపేర్ చేసుకొని వేసుకుంటే మనకి లాభం అనేది ఎక్కువ ఉంటుంది. అట్లాగే పీపీఎఫ్, పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్, ఇది దీని ఇది వచ్చేసి ఎస్బీఐ బ్యాంక్లో ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్. అయితే మనం దీంట్లోని సంవత్సరానికి వచ్చేసి లక్ష యాభై వేల రూపాయలు మాత్రమే మనం నెల నెల కట్టవలసి ఉంటుంది. అంటే సంవత్సరం మొత్తం మీద నువ్వు వెయ్యి రూపాయలు కట్టుకున్నా పర్వాలేదు, రెండు వేలు కట్టుకున్నా పర్వాలేదు, అట్లాగా మన ఇష్టం మన స్తోమతను బట్టి. కానీ లక్ష యాభై వేల రూపాయలు మించకుండా అయితే కట్టుకోవాలి. ఇది పదిహేను సంవత్సరాల పాటు మనం కట్టాల్సి ఉంటుంది. ఇందులోని కనుక మనం ప్రతి నెల వెయ్యి రూపాయలు కనుక కడుతున్నట్టయితే కనుక అప్పుడు మనకి అయ్యేది సంవత్సరానికి పన్నెండు వేలు. అంటే ఈ పదిహేను సంవత్సరాలకు గాను మనం కట్టిన అమౌంట్ వచ్చేసి లక్ష ఎనభై వేల రూపాయలు అయితే అవుతుంది. తర్వాత మనకి పదిహేను సంవత్సరాల తర్వాత వచ్చే అమౌంట్ వచ్చేసి మూడు లక్షల పాతిక వేల రూపాయలు అయితే అవుతుంది. అట్లాగే మనం కనుక పోస్ట్ ఆఫీస్లోని లక్ష యాభై వేల రూపాయలు నెలకి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు చొప్పున మనం కట్టినట్టయితే కనుక మనకి పదిహేను సంవత్సరాలకు గాను మనం కట్టే అమౌంట్ ఎంత అవుతుందంటే ఇరవై రెండు లక్షల యాభై వేల రూపాయలు అయితే అవుతుంది. కానీ ఈ పదిహేను సంవత్సరాలు పూర్తయిన తర్వాత మనం తీసుకునే అమౌంట్ నలభై వేల అరవై ఎనిమిది వేల రూపాయలు అయితే మనం తీసుకుంటాం. అయితే దీన్ని మనం కనుక పోస్ట్ ఆఫీస్లో పీపీఎఫ్తో కంపేర్ చేసుకున్నట్టయితే కనుక ఇంట్రెస్ట్ రేట్ అనేది సేమ్ ఉంది. కానీ మనం కనుక ఒకవేళ మన పిల్లల పేరు మీద, మగ పిల్లల పేరు మీద కనుక ఈ ఇది కడుతున్నాం అనుకోండి పీపీఎఫ్, ఎందుకంటే ఎస్ఎస్వై అనేది ఆడపిల్లల పేరు మీద కడతాం కదా సుకన్య యోజన అనేది. అయితే మనము మగపిల్లల పేరు మీద కనుక కడుతున్నాము అనుకోండి, అప్పుడు చిన్నపిల్లలు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన పిల్లలు అయితే కనుక మనకేమవుతుందంటే పోస్ట్ ఆఫీస్లో ఫోర్ పర్సెంట్ మాత్రమే ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. అదే మనం ఆ పీపీఎఫ్ని పిల్లల పేరు మీద ఎస్బీఐలో కట్టినట్టయితే కనుక మనకి seven point one percent interest అనేది వస్తుంది. అక్కడ మనకి పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత మాత్రమే మనకి ఇంట్రెస్ట్ రేట్ అనేది పెరుగుతుంది. బిలో ఎయిటీన్ ఇయర్స్ మాత్రం ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్టే వస్తుంది. తర్వాత ఇంకో స్కీమ్ ఏంటంటే ఎస్బీఐలోని అమృత్ దృష్టి. ఇది కూడా వచ్చేసి మన ఫిక్స్డ్ డిపాజిట్ లాంటిదే. కానీ ఇందులో ఏంటంటే నాలుగు వందల నలభై నాలుగు రోజులకి మనము ఎఫ్డి చేసుకోవాల్సి ఉంటుంది. అంటే సంవత్సరం మీద రెండున్నర నెలలు గాను మనం ఎఫ్డి చేసుకోవాలి. దీంట్లో వచ్చేసి మనం వెయ్యి రూపాయల కాంచి మూడు కోట్ల రూపాయల వరకు కూడా ఎఫ్డి చేసుకునే అవకాశం అయితే ఉంది. దీంట్లో ఇంట్రెస్ట్ రేట్ ఎంత ఉందంటే seven point two five percent interest rate అయితే ఉంది. అదే కనుక సీనియర్ సిటిజన్స్కి అయితే కనుక seven point seven five percent interest rate అనేది వస్తుంది. మనం దీంట్లోని లక్ష రూపాయలు కనుక కడుతున్నట్టయితే నార్మల్ వాళ్ళు వాళ్ళకి లక్ష తొమ్మిది వేల రెండు వందల అరవై ఆరు రూపాయలు అనేది వస్తుంది. అది ఫిక్స్డ్ డిపాజిట్ అనమాట. నా మొత్తం కూడా నాలుగు వందల నలభై నాలుగు రోజులకి కానీ చేసుకోవాల్సి ఉంటుంది. అదే మనం ఐదు లక్షల రూపాయలు కనుక కట్టినట్టయితే కనుక అప్పుడు మనకు వచ్చేసి నలభై ఆరు వేల మూడు వందల రూపాయలు ఇంట్రెస్ట్ కలిసి ఐదు లక్షల నలభై ఆరు వేల మూడు వందల రూపాయలు అనేది వస్తుంది. అట్లాగా మనం దీంట్లోని ఎఫ్డీలు ఉన్నాయి కదా, దాంతో కనుక మనం కంపేర్ చేసుకుంటే దీంట్లో ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువ కాబట్టి దీంట్లో వేసుకోవచ్చు. మనం ఎఫ్డీ చేయాలి అనుకున్నప్పుడు అమృత్ దృష్టి స్కీమ్లో కనుక వేసుకున్నట్టయితే ఇంట్రెస్ట్ అనేది కొద్దిగా ఎక్కువ కలుస్తుంది. అట్లాగే ఎస్బీఐలోని అమృత్ కలష్ అనేది ఒకటి ఉంది, అది కూడా ఎఫ్డీ లాంటిది. అది కూడా ఫోర్ హండ్రెడ్ డేస్కి. దీంట్లో ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్, కొద్దిగా ఎక్కువ అంతే. అంటే లక్ష రూపాయలకు గాను మనకి ఎంత వస్తుందంటే లక్ష ఏడు వేల వంద రూపాయలు ఇంట్రెస్ట్తో కలిపి మనకి ఈ ఫోర్ హండ్రెడ్ డేస్ తర్వాత మనం తీసుకుంటాం. అదే కనుక ఎస్బీఐ యాన్యుటీ డిపాజిట్ స్కీమ్ని కనుక మనం చూసుకున్నట్టయితే కనుక దీంట్లోని మన దగ్గర ఏదైనా లంసమ్ అమౌంట్ ఉన్నట్టయితే కనుక అప్పుడు దీంట్లో మనం డిపాజిట్ చేసుకున్నట్టయితే ఏమవుతుందంటే మనము అసలు ఇంట్రెస్ట్ రెండు కలిపి నెల నెల కొంత అమౌంట్ అనేది తీసుకుంటాం. అది కూడా మనం టైం అనేది నిర్ణయించుకునే అవకాశం కూడా ఉంది. ఎలా అంటే మూడు సంవత్సరాలు కావాలంటే మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు కావాలంటే ఐదు సంవత్సరాలకి, ఏడు, పది, అలాగా మనము ఇందులోనే ఎన్ని సంవత్సరాలు కావాలంటే అన్ని సంవత్సరాలకు నిర్ణయించుకొని మనము మినిమం పాతిక వేల రూపాయల నుంచి వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఈ పాతిక వేల రూపాయలు వేసుకున్నాం అనుకోండి, మనం పా వేసుకున్న పాతిక వేల రూపాయలు ఒక మూడు సంవత్సరాలకు అలా అని తీసుకోవాలి అనుకుంటే కనుక మనకేమవుతుందంటే ఆ ఇంట్రెస్ట్తోని ప్లస్ అసలుతోని కలిపి ఈ మూడు సంవత్సరాలు ఈ పాతిక వేల రూపాయలు మనం మొత్తం పూర్తిగా వాడుకుంటాం. అయితే అదే కనుక మనము one year to two years అలాగా వేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి six point eight percent interest అనేది వస్తుంది. అదే రెండు మూడు సంవత్సరాల మధ్యలో కనుక వేసుకుంటే సెవెన్ పర్సెంట్, అదే మూడు ఐదు సంవత్సరాల మధ్యలో వేసుకుంటే మనకి ఏమవుతుందంటే six point seven five percent, అలాగే ఐదు సంవత్సరాలు కనుక పైబడి పది సంవత్సరాల వరకు వేసుకుంటే six point five zero percent మనకి ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. అదే కనుక మనం సీనియర్ సిటిజన్స్ కనుక చూసుకున్నట్టయితే కనుక వాళ్ళకి కొద్దిగా ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. వాళ్ళ పేరు మీద యాన్యుటీలో కనుక డిపాజిట్ చేసినట్టయితే కనుక కొద్దిగా ఇంట్రెస్ట్ రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అదే వన్ ఇయర్ టు టూ ఇయర్స్లో మనం వేసుకున్నట్టయితే కనుక seven point three zero percent అనేది వస్తుంది.
అదే కనుక మనం two years to three years లోపు వేసుకున్నాం అనుకోండి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్. అదే three years to four years లోపు వేసుకున్నాం అనుకోండి అప్పుడు seven point two five percent. అదే ఫైవ్ ఇయర్స్ ఏబో నుంచి టెన్ ఇయర్స్ బిలో లోపు వేసుకుంటే కనుక మనకి seven point five zero percent interest అనేది కలుస్తుంది. మనము లక్ష రూపాయలు కనుక వేసుకుంటే మనకి ఎంత ఎంత వస్తుంది నెలకి అన్నది కనుక చూద్దాం. లక్ష రూపాయలు వేసామనుకోండి, నార్మల్ సీనియర్ సిటిజన్స్ కాకుండా నార్మల్ పర్సన్స్ వాళ్ళకి ఏమవుతుందంటే కనుక త్రీ ఇయర్స్లోని ప్రతి నెల మూడు వేల నలభై రెండు రూపాయలు వస్తుంది. అదే సీనియర్ సిటిజన్స్కి అయితే కనుక మూడు వేల అరవై ఐదు రూపాయలు వస్తుంది. అదే కనుక ఐదు సంవత్సరాలకు కానీ లక్ష రూపాయలు తీసుకోవాలనుకుంటే పంతొమ్మిది వందల ముప్పై మూడు రూపాయలు మామూలు వాళ్ళు తీసుకుంటారు. అదే సీనియర్ సిటిజన్స్ అయితే పంతొమ్మిది వందల యాభై ఏడు రూపాయలు తీసుకుంటారు. అదే ఏడు సంవత్సరాలకు కనుక వేసుకున్నట్టయితే మనం ఈ అమౌంట్ అప్పుడు పద్నాలుగు వందల అరవై ఒక్క రూపాయి అన్నది ప్రతి నెల తీసుకుంటాం. అదే సీనియర్ సిటిజన్స్ అయితే పద్నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు. అదే పది సంవత్సరాలకు వేసామనుకోండి పదకొండు వందల రూపాయలు నార్మల్ వాళ్ళు తీసుకుంటారు. అదే కనుక సీనియర్ సిటిజన్స్ అయితే కనుక పదకొండు వందల ముప్పై ఐదు రూపాయలు తీసుకుంటారు. ఇలాగా మనకి ఏమవుతుందంటే మొత్తం యాన్యుటీలో డిపాజిట్ చేసిన అమౌంట్ ఏదైతే ఉందో అది ఈ ఎన్ని సంవత్సరాల తర్వాత మూడు సంవత్సరాల తర్వాత మొత్తం అమౌంట్ ఈ లక్ష రూపాయలు కూడా మనం ప్రతి నెల అసలు వడ్డీ కలిపి తీసేసుకుంటాం. ఇంకా మనకి లాస్ట్లో అమౌంట్ అనేది ఏది ఉండదు. అదే కనుక మనము మంత్లీ ఇన్కమ్ స్కీమ్ చూసుకున్నట్టయితే కనుక పోస్ట్ ఆఫీస్లోని ఓన్లీ అక్కడ ఇంట్రెస్ట్ మాత్రమే మనం తీసుకుంటాము. ఇదండి ఎస్బీఐలోని బెస్ట్ స్కీమ్స్, దానికి వచ్చే ఇంట్రెస్ట్ అనేది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.